సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే పద్నాలుగు నుంచి సాగునీటి సంఘాల ఎన్నికలు. అవును, ఏపీలో మళ్ళీ ఎన్నికల హడావిడి అయితే స్టార్ట్ అయింది. ఈ నెల పద్నాలుగున సాగునీటి సంఘాలకు సంబంధించిన ఎన్నికలు అయితే జరుగుతున్నాయి. రైతు సేవా భావం ఉన్నవారు ఎన్నికైతే కావాలి. జలవనరుల శాఖ మంత్రి రామానాయుడు అయితే తెలియజేశారు.
బట్టలు ఆరేసేస్తున్నారు.
సాగునీటి సంఘాల ఎన్నికల్లో జనసేన వాటాపై చర్చలు అయితే కొలిక్కి అయితే రావడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే
నమస్తే పిల్లలు, నమస్తే పిల్లలు.
ఇక్కడ మీరు చూసుకుంటే భారీ నీటిపారుదలలో రెండు ఇరవై ఒక్క వేల అరవై ప్రాదేశిక నియోజకవర్గాల సభ్యులు, మధ్య తరహా నీటిపారుదల మూడు వేల నూట ఇరవై తొమ్మిది నూట తొంభై రెండు ప్రాదేశిక నియోజకవర్గాల సభ్యులు, చిన్న తరహా నీటిపారుదలలో ఇరవై నాలుగు వేల ఏడు వందల అరవై ఎనిమిది ప్రాదేశిక నియోజకవర్గాల సభ్యులు ఎన్నిక కావాల్సి ఉంది. వీటితో పాటు డిస్ట్రిబ్యూటరీ ప్రాజెక్టు కమిటీ చైర్మన్లు కూడా కీలకం. రాష్ట్రంలో మొత్తం రెండు వందల నలభై ఐదు డిస్ట్రిబ్యూటరీ కమిటీలు, యాభై ఆరు వరకు ప్రాజెక్ట్ కమిటీలు ఉన్నాయి. ఇప్పటికే జనసేన, బీజేపీ, తెదేపా మధ్య పొత్తులో భాగంగా నామినేటెడ్ పోస్టులు ఎలా పంచుకోవాలో ఒక అంగీకారం కుదిరింది. సాగునీటి సంఘాల పదవుల్లో కూడా అదే నిష్పత్తిలో జనసేనకు వచ్చేలా ఏర్పాటు చేసుకున్నట్టే చేసుకున్నారు. జనసేన ప్రాతినిధ్యం ఉన్న నియోజకవర్గాల్లో ఎక్కువగా లేని చోట్ల తక్కువ కొంత తక్కువగా పదవులు కేటాయిస్తామని చెప్పేసి ఎన్నికల్లో సహకరించుకునే విధంగా అయితే చేసుకున్నారు. సో ఈ నేపథ్యంలో మనకి పద్నాలుగు నుంచి మళ్ళీ ఎన్నికలు అయితే స్టార్ట్ కాబోతున్నాయి ఏపీలోని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.